నమస్తే, నేను మీ MOUNIKA. అయితే కార్తీక మాసం రాబోతుంది కదా! కరెక్ట్‌గా దీపావళి రోజు దీపాలు వెలిగించుకుంటాం. ఆ దీపాలని కంటిన్యూ చేస్తూ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన మాత్రం చేస్తుంటాం. ఇక కార్తీక మాసం గురించి చెప్పాలి అంటే కొన్ని గ్రంథాలే సరిపోలేదు అంటే నిజంగా నమ్మాలి. ఎందుకంటే కార్తీక సోమవారాలు శివుడికి పూజ చేసి, లేకపోతే ఆ భగవంతుని అనుగ్రహంతో ముందుకు వెళ్ళే భక్తులు కోటాను కోట్ల మంది అని చెప్పక తప్పని పరిస్థితి. సరే, నాకు తెలిసిన రెండు ముక్కలే మీకు కూడా తెలిసుంటాయి. అంతకంటే వివరంగా ఈరోజు మనతో మాట్లాడడానికి కార్తీక మాసం గురించి నిశాంత్ శర్మ గారు ఉన్నారు. ఆయన మాటల్లో అనేక విషయాలు వివరంగా ఎలా చేయాలి, ఈ నియమాలు ఎందుకు పాటిస్తున్నామని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
మహాదేవతలు.
అంటే నిజంగానే మా అందరికీ దీపావళి వరకు దీపాలు పెడతాం. ఆ దీపాలని కంటిన్యూ చేస్తాం. ఏం చేసినా చేయకపోయినా కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా. అండ్ కార్తీక మాసం అంటే శివుడికి పూజ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. ఇంకా పురాణాల ప్రకారం కార్తీక పురాణం చదివితే కోటి జన్మల పాపం పోతుంది అనే ఒక పదం అందరికీ తెలుసు. అసలు ఈ సంవత్సరంలో కార్తీక మాసం అనేది ప్రారంభం ఎప్పుడవుతుంది అనే దగ్గర నుంచి మనం అన్ని వివరాలు తెలుసుకుందామండి. సో ప్రారంభం ఎప్పుడవుతుంది?
సంతోషంగా తల్లి. మనకు 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది తల్లి. వాస్తవానికి ఏంటంటే 21వ తారీఖు మధ్యాహ్నం, అంటే మధ్యాహ్నం నుంచే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కాకపోతే మనం శివాభిషేకాలు ఉంటాయి కాబట్టి సూర్యుడు ఉదయించినటువంటి రోజు నుంచే మనకు ప్రాధాన్యత. అందుకోసం 22వ తారీఖు నుంచి మనం కార్తీక మాసం అనేటువంటిది ప్రారంభం అవుతుంది తల్లి.
కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ కార్తీక మాసం ప్రారంభం చివరి తేదీ వరకు ఒకసారి చూస్తే ఎన్ని సోమవారాలు లెక్క వేసుకొని అట్లా చూస్తే ఎలా ఉంటుంది అసలు?
మనకు 4, 5 వస్తాయి తల్లి వాస్తవానికి నెలలు. ఆ నెలలో ఆ సోమవారాల్లో వాస్తవానికి ఏంటి అని అంటే ఈ 4 వచ్చినా 5 వచ్చిన సోమవారాలు ప్రథమంగా ఆచరించవలసినటువంటిది ఉదయాన్నే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని సూర్యకిరణము భూమి మీద పడక ముందుకే ఆలయంలో శివుడికి అభిషేకం చెయ్యాలి. సూర్యకిరణం పడిన తర్వాత అప్పుడేంటి స్వామివారికి విభూది రాసి అంటే భస్మము రాసి హారతి ఇచ్చి మళ్ళీ తర్వాత యథావిధి అభిషేకాలు గావించాలి.
సో తెల్లవారుజామున.
మాధ్యాహ్నిక కాలం వరకు అంటే 11, 12 ప్రాంతం వరకు.
ఓకే.
తర్వాత స్వామివారికి విశేషంగా అలంకరణ చేసి మళ్ళీ హారతి ఇచ్చేసేసి సాయంత్రం వరకు మళ్ళీ దేవాలయం మూసివేస్తారు. సాయంత్రం కాలంలో మళ్ళీ స్వామివారికి చేపిస్తా అంటే మళ్ళీ సాయంకాలంలో, ఎందుకంటే ప్రదోషాధికం స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి అభిషేకాలు ఉంటాయి. అప్పుడు కూడా మనం సాయంకాలంలో యథావిధిగా స్వామివారికి అభిషేకం చేపించి, ఈ అభిషేకం చేసే ముందు దేవాలయంలో కొన్ని ఆకాశ దీపారాధన అనేవి జరుగుతూ ఉంటాయి.
అవును. కార్తీక మాసంలో ప్రత్యేకించి ఆకాశ దీపం నిత్యం వెలిగిస్తూ ఉంటారు.
30 రోజులు ఖచ్చితంగా వెలిగించాలి తల్లి. ఈ సోమవారం రోజు మనం యథావిధిగా ఆకాశ దీపారాధన గావించి తర్వాతనే స్వామివారికి అభిషేకం చెయ్యాలి.
అభిషేకం చేసి స్వామివారికి మళ్ళీ విశేషంగా అలంకరణ చేసి, కొన్ని ఆలయాల్లో దశవిధ హారతులు, కొన్ని ఆలయాల్లో పంచహారతులు, కొన్ని ఆలయాల్లో షోడశ విధ హారతులు, మా ఆలయంలో 18 హారతులు.
ఓకే.
అలా స్వామివారికి ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత పవలింపు సేవ యథావిధి కార్యక్రమాలు చేసిన తర్వాత ఎవరికి వారు ఇంటికి వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ ఉదయం పూట స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత యథావిధి అభిషేకాలని చెప్పాను చూసారా? ఆ యథావిధి అభిషేకాలు ఎలా ఉంటాయంటే, మొదటి సోమవారం రోజున భస్మముతోనే స్వామివారికి ఇట్లా మొత్తం భస్మం స్వామివారి మీద వేస్తూనే ఉండాలి. మధ్యాహ్నం మొదటి సోమవారం.
సోమవారం, మొదటి సోమవారం. ఓకే.
రెండో సోమవారం వచ్చేసేసి స్వామివారికి కుంకుమతో అభిషేకం ఉంటుంది.
ఓకే.
మూడో సోమవారం వచ్చేసేసి స్వామివారికి నవధాన్యాలతో అభిషేకం ఉంటుంది.
హుహు.
అంటే అవి నీళ్ళలో వేసి చేసేది కాదు. ఆ నవధాన్యాలు డైరెక్ట్గా స్వామివారి మీద వేస్తూ ఉండాలి.
డైరెక్ట్‌గా ధాన్యాల్ని స్వామివారితో. ఓహ్!
ఒక్కొక్కసారి మనకు నాలుగో సోమవారము, ఐదో సోమవారమైనా మాస శివరాత్రిగా వస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ సందర్భంలో నాలుగో సోమవారం మాస శివరాత్రి అయినా కాకపోయినా మధ్యాహ్న కాలంలో అన్నపూజ చెయ్యాలి.
కార్తీక మాసంలో ఒక సోమవారం గాని, లేదా మాస శివరాత్రుల్లో గాని అన్నంతో.
అన్నపూజ మధ్యాహ్న కాలంలో ఖచ్చితంగా ఆచరించాలి.
మధ్యాహ్నం అంటే 12 తర్వాత అని.
12 తర్వాత.
ఓకే.
12 తర్వాత. అయితే దీనికంటే ముందు స్వామివారికి కొబ్బరి నీళ్ళతోనే అభిషేకం చేయాలి. అన్నదానం
హ్మ్. హ్మ్. దానికంటే ముందు.
అన్నపూజ కంటే ముందు కొబ్బరి నీళ్ళతో అభిషేకించాలి.
అంటే ఈ మీరు చెప్పినట్లు ఒక్కొక్క సోమవారం ఒక్కొక్కలాగా.
ఒక్కొక్కలాగా.
ఇలా ప్రతి ఆలయంలో చేయాల్సిన విధి విధానం కార్తీక మాసంలో అంటారా?
వాస్తవానికి ఏంటి అంటే ఖచ్చితంగా ఇలాంటి ఆచారం ఉంది.
లే హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే, అంటే భక్తులు కావచ్చు, ఇటు బ్రాహ్మణులు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే, నేను శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయింది నేనేం ముట్టను అనుకుంటారు.
అవును. ఎక్కువ మంది పంచామృతాలతోనే అభిషేకం చేస్తారు.
పంచామృతాలకే ప్రాధాన్యత ఇస్తారు. కాకపోతే అసలు విషయం ఏంటంటే, మీరు మామూలుగా అయినా గూగుల్లో కొట్టి చూడండి, శివాభిషేకం లిస్ట్ అని కొట్టండి ఒకసారి. మొదటి రోజు ఏముంది తల్లి?
హ్మ్. ఆవు పాలు.
రెండోది?
వరుసగా చాలా ఉన్నాయి. అంటే ఏవేవి అభిషేకాలు చేస్తే ఫలం?
అది ఒకసారి చదవండి. ఆవు పాలతో అభిషేకిస్తే
మొదటగా ఆవు పాలుంది. సర్వ సుఖాలు కలుగుతాయి అనే నమ్మకం.
సర్వసుఖాలు కలుగుతాయి. రెండోది ఏమున్నది?
ఆవు పెరుగు.
పెరుగు, ఆవు పెరుగు. ఏమనుంది?
ఆరోగ్యం, బలం, సంతాన ప్రాప్తి.
సంతాన ప్రాప్తి. సంతానం లేనివారు ఆరోగ్యంగా లేనివారు సోమవారం అంటే మామూలుగా మొదటి రోజు మనం చేసేది అభిషేకంలో స్వామివారికి ఆవు పాలతో చెయ్యాలి. కార్తీక మాసం ప్రారంభమైన రోజు. రెండో రోజున స్వామివారికి ఆచరించాల్సింది ఆవు పెరుగు. రోగాలు ఏవైతే ఉన్నాయో, సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో ఆ పెరుగు తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే, ఆ అభిషేకించినటువంటి పెరుగు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కాస్త తాగితే వాళ్ళల్లో ఉండే ఆరోగ్య శక్తి, ఆరోగ్యము బాగలేని వారు ఎవరైతే ఉంటారో అది నివారణ అయ్యి మంచి ఆరోగ్య స్థితిగతుల్లోకి వస్తారు. సంతానం లేని వారికి సంతానం వచ్చే ప్రాప్తిగా ఉంటుంది. మూడోది నెయ్యి, ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి.
ఏముంది తల్లి?
ఐశ్వర్యం పెరుగుతుంది.
ఐశ్వర్యం. చాలామంది ఏం చేస్తారంటే నేను ఐశ్వర్యవంతుణ్ణి కావాలి అని అంటారు. కానీ నువ్వు ఒక 40 మామూలుగా ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మామూలుగా యథావిధి రోజులు ఉంటాయి కదా, అలా ఒక 41 రోజులు ఈశ్వరుడికి నువ్వు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం అనేది నీ ఇంటికి తలుపు తట్టుకుంటా వస్తూనే ఉంటుంది తల్లి.
ఓకే. సో, నెయ్యితో ఈ కార్తీక మాసం అంతా అభిషేకం చేస్తే, అయితే ఇక్కడ ఒక అనుమానం. అసలు ఐశ్వర్యం అంటే దాని కిందకొస్తాయి? అంటే ప్రతి ఒక్కళ్ళు ధనము, ధాన్యము, ఐశ్వర్యం చెప్తారు. ఈ ఐశ్వర్యం అనే దానికి అసలైన అర్థం?
కీర్తి ప్రతిష్టలు
ఓకే. కీర్తి ప్రతిష్టలు అనేది ఐశ్వర్యం కిందకొస్తుంది.
ఐశ్వర్యం కిందికి వస్తాయి తల్లి.
ఓకే.
తర్వాత తేనె, చెరుకు రసం.
చెరుకు రసం.
ఏముంది తల్లి?
దుఃఖం తొలగిపోతుంది అని.
దుఃఖం తొలగిపోతారు. చాలామంది ఏం చేస్తారంటే మనకు ప్రాణహానిలు ఉన్నాయంటే కొంతమంది చెప్పే విధానంలో నువ్వు స్వామివారికి చెరుకు రసంతో అభిషేకించునాయన నీకేమైనా గండదోషాలు ఉంటే తొలగిపోతాయి అని మనకు చూపిస్తూ ఉంటారు. కానీ నీ మనసులో ఉండేటువంటి దుఃఖ బాధలు ఏవైతే ఉంటాయో అట్టి దుఃఖ బాధలన్నీ తొలగిపోవడాని కోసం చేసేది చెరుకు రసము,
తర్వాత తేనెతో అభిషేకం చేస్తారు.
తేనె. తేనెతో అభిషేకించాలి. ఏమనుంది తల్లి?
తేజస్సు పెరుగుతుంది.
తేజస్సు పెరుగుతుంది. కొంతమంది ఇలా చూడగానే వాళ్ళను ఎంత బాగున్నాడు, అమ్మాయిని చూడగానే బా ఈ అమ్మాయి ఎంత బాగుంది. కొంతమంది చూడండి, వారు నల్లగా ఉన్న ముఖంలో ఒక తేజస్సు ఉంటుంది.
కళగా
అవునా? అలాంటి ఎంతో తేజస్సు మనలో ప్రవేశించేది స్వామివారికి తేనెతో నీవు ఎప్పుడైతే అభిషేకం చేస్తావో అంతటి గొప్ప తేజస్సు వారికి వస్తుంది తల్లి. ఇది తేనెతో జరిగేటువంటి అభిషేకము. తర్వాత ఏముంది?
భస్మజలం.
భస్మము, భస్మ జలము. అంటే భస్మం జలము కాదు కానీ భస్మముతో అభిషేకించాలి. అది సోమవారం రోజు వస్తుంది. ఏమనున్నది అక్కడ? భస్మాభిషేకం చేసినటువంటి ఎడల స్వామివారికి
పాపాలు తొలగిపోతాయి.
మనకుండేటువంటి సంపూర్ణ పాపాలు తొలగిపోతాయి. కొంతమంది వామ్మో వీడెన్ని పాపాలు చేశాడో, వీడు కూడా మనసులో కొంతమంది ఏమని ఫీల్ అవుతారు అంటే, అమ్మో నేను ఈ పాపం చేసిన ఎట్లా పోతుందో, నేను చీమని చంపినా అది ఎట్లా పోవాలో, నేను తెలవక వాడిని కొట్టాను అది ఎలా పోవాలి. వాస్తవానికి మనకు ఇంకో ధర్మం ఉంది. ఏది? కలియుగంలో పాపాలు గనక ఎక్కువైతే మధ్యలోనే అంతమయ్యేంత రూపం కూడా కలియుగానికి ఉంది అని అంటారు. కానీ అటువంటి పాపాలను తగ్గించుకునేటువంటి ఏకైక ఆయుధమే ఈశ్వరుడికి నీవు సోమవారం రోజున భస్మముతో అభిషేకం చేసినటువంటి ఎడల సంపూర్ణంగా నీవు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అట్టి పాపాలు నివారణ అవుతాయి.
సో భస్మజల అభిషేకంతో పాపాలు తొలగించుకోవచ్చు.
భస్మ జలము కంటే భస్మము వెయ్యడము ఉత్తమం తల్లి.
భస్మంతోనే.
ఎందుకు అనంటే ఆ భస్మము స్వామివారి మీద వేసిన తర్వాత ఆ భస్మాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళి రోజు ధారణ చెయ్యాలి. నీకు తెలిసిన వారికి కూడా ఎవరికి ఇచ్చావనుకో, వాడు ధారణ చేసుకుంటే అది నీ యొక్క ధారణ వల్ల నీ శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో పరిపూర్ణంగా తీసివేసేసి నీ మైండ్కి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్ వల్ల నీవు ఏ పని చెయ్యాలన్నా నీకు తెలవకుండా ఒక ఉత్సాహం అనేటువంటిది మన మనసు రగులుతూ ఉంటుంది.
ఓకే. అయితే తర్వాత సుగంధోదకం అనుంది.
సుగంధోదకము. సుగంధము అంటే తెలుసారా?
సుగంధం అంటే మామూలుగా ఈ మధ్య కాలంలో ఆ పర్ఫ్యూమ్‌లు యాడ్ చేస్తున్నారు కాబట్టి అసలైన సుగంధం.
పర్ఫ్యూమ్ అంటే అవి కాదు తల్లి, సుగంధ ద్రవ్యాలు అని కూడా దొరుకుతాయి.
హ్మ్. అవును.
ఈ సుగంధ ద్రవ్యాలంటే ఏంటి? జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము, లవంగము, ఇలాచి.
హ్మ్. ఓకే.
ఈ వైదిటిని బాగా మిక్సీ చేయాలి. మిక్సీ పట్టి వచ్చిన పొడి ఉంటుంది కదా, ఆ పొడిని తీసుకొని ఒక రాత్రిపూట స్నానము చేసి, రాత్రిపూట స్నానం చేసి బోరు నీళ్లు కాకుండా బావి నీళ్ళైనా లేకపోతే మామూలుగా కొట్టే బోరింగ్ ఉంటుంది కదా దాంట్లోనైనా, లేకపోతే మనకు దగ్గరలో నదీలు కానీ చెరువు కానీ, ఈ నది అయినా చెరువు అయినా సరే వాటిలో ఉండే నీళ్లు తీసుకువచ్చి ఇంట్లో పెట్టి ఈ యొక్క పంచ సుగంధ ద్రవ్య పొడి ఏదైతే ఉందో అది దాంట్లో నానపెట్టాలి.
హ్మ్. పంపు. హ్మ్.
రాత్రిపూట నానపెట్టేసి సూర్యకిరణాలు పడక ముందుకే మనం అభిషేకం చెయ్యాలన్నాను కదా, ఆ అభిషేకం పూర్తయిపోయిన వెంటనే ఈ స్వామివారికి హారతి అయిపోయిన వెంటనే ఈ ద్రవ్యాలతో అభిషేకం చెయ్యాలి. అభిషేకం చేస్తే సుగంధ ద్రవ్యాల వల్ల సుగంధ పరిమళ అభిషేకము దానికి ఏమనుంది చెప్పు తల్లి?
పుత్ర సంతానం కలుగు.
పుత్ర సంతానము. కొంతమందికి ఆడపిల్లలే ఉంటారు, అవునా? మగపిల్లలు కావాలి అని ఆడవాళ్ళుగా లేదా వంశోద్ధారకుడు కావాలి అని ఎదురు చూసేటువంటి వారు ఇలా ప్రతి సోమవారమైన, కార్తీక సోమవారాలు కాదు, మామూలుగా సోమవారాల్లో లేదా మాస శివరాత్రి రోజున సాయంకాలంలో జరిగేటువంటి ప్రధానంగా ఉండే అభిషేకం, ప్రదోషంలో జరిగే అభిషేకంలో ఈ సుగంధోదకం గనక స్వామివారి మీద పోస్తే వారి ఇంట్లో వంశోద్ధారకుడు జన్మిస్తాడు.
అంటే కేవలం పుత్ర సంతానం అనే పాయింటే కాకుండా వంశోద్ధారకుడు అంటే పుత్రుడు అంటే ఎలాంటి పుత్రుడైనా కావచ్చు, ఎప్పుడైతే పరమేశ్వరుని అనుగ్రహంతో పుట్టారో ఖచ్చితంగా బలవంతులు పుడతారు అని.
వంశోద్ధారకుడు, బలవంతులు పుడతారు
ఓకే. తర్వాత బిల్వజలంతో అభిషేకం.
బిల్వదళాలు. మనకు దీనికి ఒకటి ఉంది తల్లి, ఏంటిది? త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రినేత్రం చ త్రియాయుధం ఏకబిల్వం శివార్పణం.
బిల్వోదకంతో అభిషేకం చేస్తే ఆనందం వెలివేస్తుంది మనకుండే అప్పుడు దుఃఖ నాశనము.
ఆనందం వెల్లివిరుస్తుంది.
బిల్వాలు గనక ఆయన కనిపిస్తూ ఉంటే ఆయన ఆనందోత్సవము వర్ణించలేనిది. ఆ వర్ణాధికం మన ఇంట్లో తగులుతుంది. అంటే మనకు తెలవకుండా ఇప్పుడు అభిషేకం చేసుకున్నందుకు మనము దుఃఖంలో నుంచి పోతాము. ఈ బిల్వోదకం కనుక, బిల్వ ఓదకం అంటేనే నీళ్ళు, వాటర్.
వాటర్.
బిల్వోదకంతో మనం అభిషేకం చేస్తే ఇంటిల్లి పాది అందరూ నవ్వుతూనే జీవిస్తారు. అంతటి గొప్ప మహత్యము బిల్వదళాలకు, బిల్వోదకానికి ఉంది తల్లి.
అయితే ఒక ప్రశ్న,
చెప్పండి.
ఎందుకు మనం ఎన్ని పత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ శివుడికి బిల్వం, అదే దాన్ని మారేడు అంటారు, 3 ఆకులు ఉంటాయని మాత్రం అందరికీ తెలుసు. ఇక్కడే శివుడు ఎందుకు ఆగారు? ఈ వృక్షమే ఎందుకంత ప్రత్యేకమైంది అంటే దీని వెనుక
అసలు బిల్వాలు ఎన్ని ఆకులు ఉన్నాయో తెలుసా మీకు?
అంటే మనకు తెలిసినంత వరకు ఫస్ట్ 3 అయితే కనిపిస్తాయి ప్రతి ఒక్కరికి. కొన్ని నేను 5, 7 కూడా చూశాను. అంటే ఫస్ట్ ఆకు ఉన్నప్పటికీ
ఏకబిల్వం, ద్విబిల్వం, త్రిబిల్వం, చతుర్థ బిల్వం, పంచమ బిల్వం, షడ్బిల్వం, సప్తమ బిల్వం, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచాదశ అంటే 15 ముఖాల బిల్వము. దాన్నే మహాబిల్వము అంటాము.
15 ముఖాల వరకు బిల్వం.
15 ముఖాల వరకు ఉన్నాయి. ఈ 15 ముఖాలు కూడా ఆయనే సృష్టించుకున్నవే. ఆయన సహస్తాలతో వాటిని తయారు చేసినటువంటి వృక్షాలు. కొంతమంది స్వామివారి యొక్క నేత్రాల్లో నుంచి వచ్చినవి, వారి వెంట్రుకల్లో నుంచి వచ్చినవి, ఆ నేత్రాలకుండే కంటి వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో అవి పడితే వచ్చినాయి అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉన్నారు. కానీ తనకిష్టమైనట్టుగా తనకు నచ్చిన, అంటే ఇప్పుడు మనము స్వామివారికి ఏ పుష్పము పెట్టినా పెట్టకపోయినా ఆనందపడతాడో పడడో, కానీ నీవు ఏక బిల్వాల దగ్గర నుంచి పంచముఖ బిల్వం వరకు నువ్వు ఎప్పుడైతే పెడతావో ఆయన ఆనందం వెలకట్టలేని సంపద
అంటే సో ఆ స్వామివారే స్వయంగా వాటిని సృష్టించినవి.
సృష్టించారు.
అయితే
బిల్వోదకము ఇట్లా మనం స్వామివారికి ఆనందం పెడితే ఎంత ప్రీతియో, ఈ బిల్వదళాన్ని పెట్టిన తర్వాత ఆయనకిచ్చే ఆనందం ఏదైతే ఉంటుందో అంత ఆనందం మీ కుటుంబ సభ్యులు స్వచ్ఛంగా నివసిస్తూ ఉంటారు తల్లి.
ఓకే. ఆ తర్వాత పుష్పోదకం అనుంది. అంటే పుష్పాలు స్వామివారికి అలంకారంగా లేకపోతే దండల రూపంలో వేయాలి గానీ, ఈ పుష్పోదకం అంటే ఎలాంటిది అనేది ఒకసారి.
మామూలుగా పరమేశ్వరుడికి పుష్పోదకం అంటున్నావు కదా తల్లి. పుష్పోదకంలో స్వామివారికి అసలు ఇష్టమైన పుష్పం ఏం నీకు తెలిసిందేంటి?
అంటే శంకు పూలు అని వైలెట్ కలర్‌లో ఉంటాయి. ఆ పువ్వులు స్వామివారికి ప్రత్యేకంగా పెట్టడం.
అవును. శంకు పుష్పాలు ఒక వైలెట్ అని కాకుండా తెలుపు రంగులో కూడా ఉంటుంది తల్లి.
తెలుపు. హ్మ్. హ్మ్. అది లేకపోతే తెల్లటి పుష్పాలు స్వామివారికి పెడతారు. అందులో నందివర్ధనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు.
నందివర్ధనం
మందార పువ్వులు కూడా స్వామివారికి ప్రత్యేకంగా పెట్టడం మనం అండ్ ప్రత్యేకంగా అంటే ఒక పువ్వే కనిపిస్తూ ఉంటుంది.
తక్కువగా.
ఎవరన్నా మరి భక్తులు సమర్పిస్తే వచ్చింది నేను అలా గమనించాను.
ఓకే. పుష్పోదకంతో అభిషేకం చేసిన ఎడల ఏముంది తల్లి?
పుష్పోదకంతో అభిషేకం చేయడం వల్ల స్థిరాస్తి పెరుగుతుంది అని.
స్థిర ఆస్తి. అంటే ఎగ్జాంపుల్, మీ హస్బెండ్ ఉన్నాడు, తండ్రి సంపాదించిన ఆస్తి పోగొట్టుకున్నాడు.
హ్మ్.
అవునా? ప్రతిరోజు మామూలుగా అయినా సరే, కార్తీక మాసంలో అయినా సరే, ఏదైనా ఒకరోజు పుష్పాలన్నీ ఒక నీళ్ళలో వేసుకొని తీసుకుపోయి స్వామివారికి అభిషేకించడం అంటే నీ ఆస్తి నువ్వు పెంచుకోవడం అని అర్థం అక్కడ. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటి అనంటే, ఈ పుష్పోదకంలో స్వామివారికి అత్యంత అరుదైన పుష్పాలు కొన్ని ఉన్నాయి తల్లి. అందులో ముఖ్యంగా ఒకటి తిమ్మి పుష్పాలు, ఇంతే ఉంటాయి, చిన్నగా తెలుపు రంగులో ఉంటుంది తిమ్మి పువ్వులు.
తిమ్మి పుష్పాలంటారు. ఓకే.
మీలో ఎవరైనా ఫోన్లో తిమ్మి పువ్వులు అనుకో చూసారా మీరు ఎప్పుడైనా తిమ్మి పుష్పాలు?
అది
రైట్, తిమ్మి పుష్పాలు.
ఓకే. తిమ్మి పుష్పాలు.
రెండవది ఉమ్మెంత.
హ్మ్. ఉమ్మెత్త.
దాన్ని మనం పిచ్చి చెట్లు అంటాము. దాన్ని ఏంటంటే దాని కాయ కూడా ముళ్ళులు ముళ్ళులుగా ఉండేది. దాంతో చిన్నప్పుడు కొంతమంది ఇట్లా పైకేసి చేతితో కొట్టి ఇట్లా తిప్పగానే రక్తం వచ్చినట్టుగా ఉండేది.
<chuckles> ఓహ్! అంటే ఉమ్మెత్త పుష్పాల్ని వినాయక చవితి సమయంలో గూడా వాడతారనుకుంటా.
వాడతారు. కాకపోతే అది శివుడికి చాలా ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైన పుష్పము.
హ్మ్.
అందులో మనకు మొత్తం ముఖ్యంగా ఈ తిమ్మి పుష్పాలు 4 రకాలు ఉన్నాయి తల్లి.
ఓహ్! 4.
మీ అందరికీ తెలిసింది ఒకటే రకం
తిమ్మి పుష్పం అంటే ఒక ఐడియా వస్తుంది చిన్నది.
తిమ్మి పుష్పం అంటే తెలుపు రంగులో ఇంతనే ఉంటుంది.
ఓకే. హ్మ్.
రెండవది పుష్పము నల్ల ఉమ్మెంత.
నల్ల ఉమ్మెత్త గూడా ఉంటుందా?
ఎస్, ఆ నల్ల ఉమ్మెంతలో మనకు మళ్ళీ 3 రకాలు ఉంటాయి.
ఓహ్! వీటిలో ఇంకా 3 ఉన్నాయా?
నల్ల ఉమ్మెంతలో దాంట్లోనే ఇమేజెస్లో చూడండి, ఒకటి సింగిల్ పుష్పంగా ఉంటుంది,
ఇది సింగిల్ పుష్పం అంతేనా?
అది సింగిల్ పుష్పం. ఇంకొకటి డబుల్ రెండు పుష్పాలు కలిసి ఒకే దాంట్లో ఉంటాయి,
ఇది అయ్యుండే అవకాశం ఉంటుందా?
అదే దాంట్లోనే త్రిపుల్ పుష్పం, 3 పుష్పాలు కలిపి ఒకటిగా ఉంటుంది.
ఓకే. అంటే లోపల మొత్తం గులాబీ పువ్వుకొచ్చినట్టు ఎక్కువ.
అట్లా 3 విచ్చుకుంటాయి, 3 ఇలానే విచ్చుకుంటాయి.
3 విచ్చుకుంటాయి. ఓహ్! అలాగే ఇక్కడ బయట కనిపించేది ఇక్కడ.
మొదటిది ఏంటి అనంటే తన యొక్క కుడి కంటి నీటి ధార ఏదైతే ఉందో దాంట్లో నుంచి ఉద్భవించింది.
హ్మ్.
డబుల్ పుష్పాలది ఎడమ కన్ను నీటి ద్వారా వచ్చింది. 3 పుష్పాలది తను త్రినేత్రాధారిగా అయినప్పుడు వచ్చినటువంటిది. ఈ పుష్పము ఉద్భవించింది ఎప్పుడయ్యా అంటే సతీదేవి మరణం రోజున.
ఓకే. అంటే శివుడి కంట.
ఆయన ఎంతో కృంగి కృషించి ఏడుస్తున్నటువంటి వాటిల్లో చాలామందికి రుద్రాక్షలని మాత్రమే తెలుసు.
హ్మ్. అంటే రుద్రాక్ష కూడా ఈ సమయంలో
ఈ సమయంలో ముందు నుంచి ఆయన ఏడుపు ద్వారానే రుద్రాక్షలు.
రుద్రాక్ష అనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళు తెలుసు. కంటి నుంచి వచ్చిన.
ఈ నీటి బింబువులలో ఉద్భవించిందే నల్ల ఉమ్మెంత.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్పమంటారా? ఈ నల్ల ఉమ్మెంతకు ఇంకో ప్రక్రియ కూడా ఉంది. ఎదుటి వ్యక్తి, ఈవెన్ నేనున్నాను, నీవు నా మాట వినాలి. మీ హస్బెండ్ ఉన్నారు, మీ హస్బెండ్ నా మాట వినాలి. మీ కెమెరామ్యాన్ ఉన్నాడు, ఆయన నా మాట వినాలి. దాన్ని ఏం చెయ్యాలంటే నల్ల ఉమ్మెంత పుష్పాన్ని, నల్ల ఉమ్మెంత ఆకుని, నల్ల ఉమ్మెంత చెట్టు బెరడుని, నల్లుమ్మెంత చెట్టు కాయను, నల్లుమ్మెంత చెట్టు వేరుని ఇవి మొత్తం సేకరించి నీడలో ఎండపెట్టేయాలి. అలా ఒక నెల రోజులు ఎండపెట్టేయాలి. ఎండబెట్టేసిన తర్వాత దాన్ని ఏం చేయాలి, ఒక మిక్సీలో కాకుండా పూర్వము దంచేది.
హ్మ్.
అలా వాటిని మెత్తగా దంచేసి ఒక వస్త్రగాయం అంటే తెలుసారా మీకు? పేరు విన్నారా? జల్లెడ.
ఆ! జల్లెడ.
ఒక క్లాత్లో, మంచి క్లాత్లో దీన్ని వేసి బాగా ఇలా ఇలా అంటుంటే కింద పొడి పడుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ పొడిని కుంకుమలో వేసి మంచిగా కలిపి ప్రతిరోజు నీవు ధరించు, ఎదుటి వ్యక్తి నీ మాట వింటాడు, ఎవరైనా సరే.
ఎవరైనా సరేనా? హుహు.
నల్లుమ్మెంతకు అంత గొప్ప శక్తి ఉంటుంది.
హుహు.
రెండవది, మూడో పుష్పము ఇదే నల్లుమ్మెంతలో మూరెడుంటుంది తెల్ల పుష్పం, ఇంత పెద్దగా, కరెక్ట్గా ఒక మూరెడంత పెద్దగా ఉంటుంది.
నార్మల్‌గా మనం చూసే ఉమ్మెత్తే చాలా పొడవుగా కనిపిస్తుంది.
ఇంతుంటుంది, ఇంతుంటుంది.
మినిమమ్ ఇంతుంటది. ఓహో!
ఇది మూరెడుంటుంది.
ఓహ్!
కింద గ్రీన్ కలర్గా ఉండేది మామూలుగా అది ఉంటుంది చెట్టుది.
హ్మ్. హ్మ్.
తర్వాత తెలుపు రంగులో వచ్చి పైన మొత్తం ఈ ఉన్నది బయటికి వచ్చి ఇట్లా విచ్చుకున్నది ఉంటుందా, అది మొత్తం పింక్ కలర్లో ఉంటుంది.
వైలెట్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఎర్ర ఉమ్మెంత.
ఓహో!
ఎర్ర ఉమ్మెత్త కూడా. ఓకే.
ఈ ఎర్రుమ్మెంత ఎక్కువగా హిమాలయాలలోనే ఉంటాయి, బయటికైతే రావు.
అంటే వాతావరణ పరిస్థితుల వల్ల.
దానికి నిత్య చల్లగా అవి కూడా ఎక్కువగా వికసించేది నల్లుమ్మెంత, ఎర్రుమ్మెంత ఏదైనా ఎక్కువగా చలికాలంలో మాత్రమే వికసిస్తాయి ఎక్కువగా.
ఓహ్!
వర్షాకాలంలో చెట్టు వృద్ధుతాయి. తర్వాత వీటి తర్వాత స్వామివారికి ఇంకో పుష్పం, దాన్ని కూడా అవి కూడా ఇప్పుడే వికసిస్తూ ఉంటాయి, వర్షాకాలం నుంచి ప్రారంభమవుతాయి. దాని పేరు రుద్రాక్ష పుష్పాలు అంటారు.
రుద్రాక్ష పుష్పం. ఓకే.
విన్నారా పేరు ఎప్పుడైనా ఈ పుష్పాన్ని?
పేరైతే విన్నాను. బట్ చూసింది లేదు. వేరే వాళ్ళు
పుష్పము పేరే రుద్రాక్ష పుష్పము అంటారు.
అంటే దీని పేరుకి అండ్ మనకు కనిపిస్తున్న ఈ పువ్వుకి కొంచెం గెస్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. కానీ ఈ పువ్వు
చాలా కష్టం తల్లి. అది ఎల్లో కలర్లో ఉంటుంది, వైలెట్ కలర్లో ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది, పింక్ కలర్లో ఉంటుంది తల్లి.
ఇవే అండి.
రైట్. ఈ పుష్పాలన్నీ కలిపి నానపెట్టేసి తీసుకుపోయి పరమేశ్వరుడికి అభిషేకం చేసిన ఎడల ఏం ప్రాప్తి ఉంది? పుష్పాభిషేకం చేస్తే
పుష్పాభిషేకం, పుష్పోదకం వల్ల స్థిరాస్తి పెరుగుతుంది.
స్థిరాస్తి పెరుగుతూ ఉంటుంది. అందుకోసమే ఈ పుష్పాలన్నీ సేకరించి స్వామివారికి మీరు అభిషేకం చేయండి, మీ ఆస్తులు step by step, step by step అలా పెరిగిపోతూనే ఉంటుంది. అందుకోసమే మామూలుగా ఒక ఈశ్వరుడికనే కాకుండా ఏ దేవాలయంలోనైనా చూడండి, స్వామివారికి పుష్పాభిషేకం చేస్తూ ఉంటారు. పుష్పోదకం నీళ్ళల్లోనే వేసి పుష్పాలతో అభిషేకం చేస్తేనే మనకు కావాల్సిన స్థిరాస్తి ఏదైతే ఉందో అది పెరుగుతూ ఉంటుంది.
ఆ తర్వాత మనం చూస్తే నువ్వుల నూనెతో అభిషేకం.
ఈ నువ్వుల నూనె ఏంటంటే తల్లి, మనం ఏ రోజు పడితే ఆ రోజు పనికిరాదు.
హ్మ్.
కేవలం ఈశ్వరుడికి మనకు కార్తీక మాసంలో ఒకటో రెండో శని త్రయోదశిలు వస్తాయి.
హ్మ్.
శని త్రయోదశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి తైలాభిషేకం చెయ్యాలి, సంపూర్ణమైన నువ్వుల నూనెతో చెయ్యాలి. అది ఎందుకోసము అనంటే అకాల మృత్యుదోష అందులో చూడండి అదే ఉంటుంది, మృత్యుదోష నివారణ అని ఉంటుంది.
అవును. మృత్యుదోషం తొలగి.
అవునా?
అవును.
మృత్యుదోషాలు నివారణ కావాలి అని అంటే ఎందుకోసం మృత్యుదోషానికి ఈశ్వరుడికి ఏం సంబంధము అనంటే, ఈశ్వరుడి యొక్క ఆధీనంలో ఉండేవాడు ఎవడయ్యా అంటే యముడు.
అవును.
మార్కండేయుణ్ణి ప్రాణం తీసుకుపోవడాని కోసము చూస్తూ ఉంటే ఆయన వెళ్ళి శివుణ్ణి కౌగిలించుకుంటే ప్రత్యక్షమై యముడికి దెబ్బ వేస్తాడు.
అవును.
అవునా? ఈ సందర్భంలో ఏంటి, ఈ నువ్వుల నూనె వల్ల మనం అభిషేకం చేస్తే ఇద్దరికి చేసినట్టు, శని ప్లస్ ఈశ్వర, శనీశ్వర.
అవును. శనీశ్వరుడని అంటారు. అండ్ నువ్వులు అని మనం మాట్లాడినప్పుడు నల్ల నువ్వులా? తెల్ల నువ్వులా? అనే అనుమానం కూడా వస్తుంది.
చెప్తా తల్లి, అది కూడా చెప్తాను. దీంట్లో వస్తుంది, ఇందులోనే వస్తుంది మనకి.
హ్మ్. ఓకే.
ఎందుకు అనంటే ఈశ్వరుడికి ఆ రోజు ఉదయం పూట తైలము నల్ల నువ్వులతో అభిషేకం చెయ్యాలి. అభిషేకం చేసిన తర్వాత రెండవది శనేశ్వరుడికి తైలాభిషేకం చెయ్యాలి. తైలాభిషేకం చేసి ఏం చెయ్యాలి? తైలం ఒక్కటే తెచ్చుకోకూడదు. ఏం చెయ్యాలి? శనేశ్వరుడి దగ్గరికైనా ఈశ్వరుడికైనా నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నలుపు వస్త్రము, బెల్లము, ద్రాక్ష పళ్ళు, మన పత్తి గింజలు. ఐడియా ఉందా పత్తి గింజలు అంటే?
హ్మ్. పత్తి గింజలు.
దూది గింజలు, పత్తి గింజలు, తర్వాత మేకులు ఐడియా ఉందా? మొలలు అంటారు తెలంగాణలో.
హ్మ్.
మేకులు అని మనం గోడకు ఇట్లా అవే, అవి ఒక 5 మేకులు.
ఆ! అవేనా? అంటే అదే గాని ఆ!
ఇవి తీసుకువచ్చి స్వామివారి దగ్గర పెట్టేసేయాలి. పెట్టేసి మళ్ళీ ఈ వస్తువులతో పాటు ఈ వస్తువులు వేరే 3 సెట్లు తీసుకోవాలి. ఒక సెట్టు శివుడికి అప్పచెప్పాలి, ఇంకో సెట్టు శనేశ్వరుడికి అప్పచెప్పాలి, ఇంకో సెట్ ఎవరికి? స్వచ్ఛమైన బ్రాహ్మణుడికి ఇవ్వాలి. వీటితో ఏమేమి ఇంకా కలపాలి అంటే ఒక ఛత్రి, చెప్పులు,
హ్మ్.
ఇవన్నీ కలిపి ఎక్కడా నువ్వు ఉదయం పూట స్వామివారి దగ్గర ఏది శివుడికి శనేశ్వరుడికి పూజ చేసుకొని గావించి ఇంటికొచ్చి బ్రాహ్మణ్ణి ఇంటికి పిలుచుకొని ఈ దానం ఏదైతే ఉందో అది ఆ బ్రాహ్మణుడికి దానం చేసేయాలి.
శివుడికి.
దానం చేసిన తర్వాత ఒక గ్లాసులో నీళ్లు పోసుకొని 2 మామిడాకులు వేసుకొని ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతూ ఉంటే శని పోయింది పీడా పోయింది, శని పోయింది పీడా పోయిందని కింద చల్లుకుంటా రావాలి ఆ అయ్యగారు వెళుతుంటే. ఎందుకనంటే శనికి సంబంధించిన వస్తువులు ఎవరికి ఒక బ్రాహ్మణుడికి దానం చేశావో అప్పుడు ఆ బ్రాహ్మణుడు శనితో సమానము.
హుహు.
మళ్ళీ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి స్నానం చేస్తే దీని దోషం పోవడానికి తను మళ్ళీ జపం చేసుకోవాలి, జపాన్ని ఆచరించాలి. ఇవన్నీ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ దానం తీసుకోవాలంటే చాలామంది ముందుకు రారు, దానికి డబ్బులు గట్టిగా డిమాండ్ చేస్తారు.
అవును. నేను అదే అడగాలను. అవును. చాలామంది అసలు మనం దానం ఇవ్వడానికి రెడీగా ఉన్న దానం తీసుకోవడానికి
దానం తీసుకోవడానికి కూడా ముందుకు, ఎందుకంటే వాడు చేసుకోవాల్సిన ప్రాయశ్చిత్తం ఎక్కువ ఉంటుంది, మీరు ఇచ్చే దక్షిణ వాడికి సరిపోదు ఆ ప్రాయశ్చిత్తానికి.
హ్మ్. ఓహ్! సో
నాకు తెలిసిన ఒక మిత్రుడు ఈ దానానికి 15,000 తీసుకుంటాడు.
హుహు.
విన్నారా? అందుకోసమే అంటే ఇలా అకాల మృత్యు దోషాలు ఏమున్నా శనికి నూనెకు ఈశ్వరుడికి దగ్గర సంబంధం ఏంటిదయ్యా అంటే శని యొక్క అన్న ఎవరు తల్లి?
యముడు. యముడు.
యముడు కదా, అవునా?
హ్మ్.
అందుకోసమే ఆయనను యముడు మన జోలికి రాకూడదంటే వీళ్ళ ముగ్గురిని మనం శాంతి చేయాలి.
ఇటు నుంచి <chuckles> ఓకే. ఇటు నుంచి లింకప్ చేసుకొని రిక్వెస్టింగ్ పెట్టుకొని.
అర్థమైందా? లింకప్ చేసుకొని యముని మన దగ్గరికి రాకుండా రిక్వెస్ట్ చేసుకోవడానికి మనకు వచ్చేటువంటి ప్రాణగండ దోషాధికాలు ఏవైతే ఉంటాయో ఆ రోజున వీటితో పాటు ఖచ్చితంగా తెల్ల నువ్వులు, ఎందుకంటే ఈశ్వరుడు యముడు మనతో సక్రమైన సంబంధంలో ఉండాలి అనుకున్నప్పుడు నల్ల నువ్వులతో పాటు తెల్ల నువ్వులు కూడా దానం చేయాల్సిందే.